ఓం గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గురు రాఘవేంద్ర స్వామి ఎవరో, సన్యాసం ఎలా తీసుకున్నారో, తల్లిదండ్రులు ఎవరు, ఇలాంటి విషయాలు తన కుటుంబం గురించి అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువారం సందర్భంగా ఓ గురువు కథని తెలుసుకుందాం. అతని జననం ఎలా ఉండేది? శ్రీ రాఘవేంద్ర స్వామి శ్రీ తిమ్మన్న భట్ట మరియు శ్రీమతి దంపతులకు రెండవ కుమారుడిగా శ్రీ వెంకటనాథ అంటే వెంకటరమణగా జన్మించారు. గోపికాంబ గురువారం నాడు పదహైదు వందల తొంభై ఐదులో ఫాల్గుణ మాసం శుక్ల నవమి నాడు చంద్రుడు మృగశీర్ష నక్షత్రంలో ఉన్నప్పుడు ప్రస్తుతం తమిళనాడులోని చిదంబరం సమీపంలోని భువనగిరిలో శ్రీ తిమ్మన్న భట్ట శ్రీ కనకాచల భట్ట కుమారుడు మరియు కృష్ణదేవరాయ రాజు ఆస్థానంలో వీణా విద్వాంసుడైన శ్రీ కృష్ణ భట్ట యొక్క మనవడు శ్రీ తిమ్మన్న భట్ట మరియు అతని భార్య శ్రీమతి గోపికాంబకు గురురాజాచార్య అనే కుమారుడు మరియు వెంకటాంబ అనే కుమార్తె ఉన్నారు. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వరుని గౌరవార్థం శ్రీ వెంకన్న భట్టను వెంకటనాథ లేదా వెంకటాచార్య అని కూడా పిలుస్తారు. ఆయన తల్లిదండ్రులు దేవుడి పట్ల చూపిన భక్తి మరియు శ్రద్ధకు ఆయన ఆశీస్సులతో జన్మించారని భావిస్తారు. ఇక తొలినాళ్ల జీవితం ఏ విధంగా ఉండేదంటే, శ్రీ వెంకటనాథుడు చాలా చిన్నప్పటి నుండే చాలా తెలివైన పండితుడిగా నిరూపించుకున్నాడు. అతను తన తండ్రి మరియు తాతగారి సహాయంతో వీణ వాయించడం చాలా ప్రావీణ్యం సంపాదించాడు. తండ్రి మరణానంతరం వెంకటనాథుడు తన సోదరుడు శ్రీ గురురాజభట్ట వద్ద పెరిగాడు మరియు తన బావమరిది లక్ష్మీ నరసింహాచార్య మార్గదర్శకత్వంలో మదురైలో తన ప్రారంభ విద్యను పూర్తి చేశాడు. ఇక వివాహంకొస్తే పదహారు వందల పద్నాలుగులో మదురై నుండి తిరిగి వచ్చిన తర్వాత శ్రీ వెంకటనాథుడు అదే సంవత్సరంలో శ్రీమతి సరస్వతీబాయిని వివాహం చేసుకున్నాడు మరియు వారికి శ్రీ లక్ష్మీనారాయణాచార్య అనే కుమారుడు జన్మించాడు. వివాహం తర్వాత శ్రీ వెంకటనాథుడు మరియు అతని కుటుంబం కుంభకోణం వెళ్ళి అక్కడ తన గురువు శ్రీ సుధీంద్ర తీర్థ వద్ద ద్వైత వేదాంతం, వ్యాకరణం మరియు సాహిత్య రచనలను అభ్యసించారు. శ్రీ వెంకటనాథుడు అప్పటికే భాషలలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాడు మరియు చర్చల సంక్లిష్టతతో సంబంధం లేకుండా ప్రఖ్యాత మరియు ప్రఖ్యాత పండితులను స్థిరంగా ఓడించాడు. ఆయన శ్రీ మూలరాముడు మరియు శ్రీ పంచముఖ ముఖ్య ప్రాణదేవుడు హనుమంతుని ఐదు ముఖాల రూపం, పంచ అంటే ఐదు, ముఖ అంటే ముఖాలు యొక్క గొప్ప భక్తుడు. ఆయన తన పూర్వాశ్రమ జీవితంలో ఎక్కువ భాగం పిల్లలకు సంస్కృతం మరియు ప్రాచీన వేద గ్రంథాలను బోధించడానికి గడిపాడు. ఆయన తన సేవలకు ఎప్పుడూ డబ్బు అడగలేదు మరియు తన భార్య మరియు కొడుకుతో కలిసి పేదరిక జీవితాన్ని గడిపారు. వారానికి చాలాసార్లు వారు ఆహారం లేకుండా గడిపారు. కొన్ని సందర్భాల్లో చినిగిన బట్టలు కూడా లేవు. దీనివల్ల ఆమె రోజువారీ బట్టలు ఆరిన తర్వాత దానిపై ఆధారపడవలసి వచ్చింది. ఆమె అర్ధవంతు చీర కట్టుకొని మిగిలిన అర్ధవంతు ఆరిపోయే వరకు వేచి ఉండి దానిని తన చుట్టూ చుట్టుకునేది. కానీ ఆయన ఉన్నత ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించాలనే తపనలో ఎంతగానో అంకిత భావంతో ఉన్నాడు. ఈ అడ్డంకులు ప్రభువుపై అతని విశ్వాసాన్ని ఎప్పుడూ అడ్డుకోలేదు. ఇక పూర్వాశ్రమ అద్భుతాలేంటంటే, ఒకసారి ఆయన తన భార్యతో కలిసి కుంభకోణం పర్యటనలో ఉన్నప్పుడు శ్రీ వెంకటనాథుడిని మరియు ఆయన కుటుంబాన్ని ఒక కార్యక్రమానికి ఆహ్వానించారు. దురదృష్టవశాత్తు ఆతిథ్యమిచ్చిన వారు ఆయనను బాగా చూసుకోలేదు మరియు ఆయనే ఒక పని చేసి తన ఆహారం సంపాదించుకోవాలని కోరుకున్నారు. కాబట్టి వారు ఆహ్వానితులందరికీ కొంత గంధపు ముద్ద తయారు చేయమని అడిగారు. శ్రీ వెంకటనాథుడు తిలకానికి గంధపు ముద్ద తయారు చేస్తున్నప్పుడు స్తోత్రాలు మరియు మంత్రాలు జపించేవాడు. అతిథులు ఈ ముద్దను పూసినప్పుడు అది వారి శరీరమంతా మండే అనుభూతిని కలిగించింది. దీనితో ఆశ్చర్యపోయిన ఆతిథ్యమిచ్చిన వారు వెంకటనాథుని వివరణ కోరారు. తాను గంధపు ముద్దను తయారు చేస్తున్నప్పుడు జపిస్తున్న అగ్ని సూక్తం, అంటే రహస్య వేదాలలో నిర్వహించబడిన పూజ కోసం ఒక శ్లోకం, దానివల్ల మండే అనుభూతి వచ్చిందని, తద్వారా వేద మంత్రాల శాశ్వత శక్తి బయటపడుతుందని ఆయన బదులిచ్చారు. ఇది సంపూర్ణ అంకిత భావం మరియు భక్తితో జపించినప్పుడు మాత్రమే జరుగుతుంది. భగవాన్ హరికి అంకితమైన మరియు సద్గుణవంతుడైన వ్యక్తి దీనిని జపించడం వలన శక్తి అనేది పెరుగుతుంది. ఆయన భక్తి మరియు శక్తిని గ్రహించిన ఆ ఆతిథ్య నిర్వాహకుడు శ్రీ వెంకటనాథునికి హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పి ఆయనను క్షమించమని వేడుకున్నాడు. శ్రీ వెంకటనాథుడు మళ్ళీ ఆ ముద్దను తయారు చేశాడు. కానీ ఈసారి వరుణుడికి, అంటే వేదవర్ష దేవతలు, వేద మంత్రాన్ని జపించాడు. అతిథులు ఈ ముద్దను పూసినప్పుడు వారు వర్షపు నీటిలో తడిసిన అనుభూతితో ఉప్పొంగిపోయారని, ఇది శ్రీ వెంకటనాథుని భక్తి శక్తిని పునరుద్ఘాటించిందని నమోదు చేశారు. ఇక గురు రాఘవేంద్రునిగా సన్యాసం ఏ విధంగా స్వీకరించారో తెలుసా? ఆ విధంగా ఆయన జీవితం భగవంతుని ఆరాధనలో మరియు మానవ సేవలో గడిచిపోతూ ఉండగా ఆయన ఆధ్యాత్మిక గురువు శ్రీ సుధీంద్ర తీర్థరు తన గణితానికి వారసుడి కోసం వెతుకుతున్నాడు. ఆయనకు ఒక కల వచ్చింది. అందులో శ్రీ వెంకటనాథుడు తన తర్వాత పీఠాధిపతిగా సరైన వ్యక్తి అని ప్రభువు సూచించాడు. శ్రీ వెంకటనాథుడు తన యువ భార్య మరియు కొడుకు పట్ల బాధ్యత కారణంగా మొదట నిరాకరించాడు. కానీ త్వరలోనే జ్ఞానదేవత ఆశీర్వదించింది. అక్కడ ఆమె కలలో ఆయన సన్యాసిగా మోక్షాన్ని పొందాలని సూచించింది. శ్రీ వెంకటనాథుడు దీనిని ఒక శకునంగా భావించి తన మనసు మార్చుకున్నాడు. పదహారు వందల ఇరవై ఒకటిలో తంజావూరులోని ఫాల్గుని శుక్ల ద్వితీయంలో సన్యాస దీక్ష తీసుకున్నారు. శ్రీమతి సరస్వతి మోక్షం పొందింది. ఇక శ్రీ వెంకటనాథుడు సన్యాస ఆశ్రమంలోనికి అరణ్యమైన రోజున ఆయన భార్య శ్రీమతి సరస్వతికి తన భర్త ముఖాన్ని చివరిసారిగా చూడాలనే కోరిక అకస్మాత్తుగా కలుగుతుంది. ఆమె గాలికి జాగ్రత్తగా మఠం వైపు పరిగెత్తింది మరియు వెనక్కి తిప్పివేయబడింది. తన భర్తను ఇక చూడలేకపోవడంతో మార్గ మధ్యలో పాత మరియు ఉపయోగించిన బావిలో మునిగి ఆత్మహత్య చేసుకుంది. హిందూ మతం యొక్క సిద్ధాంతాల ప్రకారం ఆమె అకాల మరణం కారణంగా స్వర్గం మరియు భూమి మధ్య మధ్యలో చిక్కుకున్న ఒక దయ్యమయ్యింది. తన భర్తను చూడాలనే ఆమె చివరి కోరిక నెరవేరకపోవడంతో ఆమె దయ్యం మఠానికి వెళ్ళి శంకుస్థాపన కార్యక్రమాన్ని చూసింది. అయితే ఆమె వచ్చే సమయానికి ఆమె భర్త సన్యాస శ్రీ రాఘవేంద్ర తీర్థుడు అయ్యాడు. అయితే శ్రీ గురు రాఘవేంద్రుడు తన ఆధ్యాత్మిక శక్తులతో తన భార్య ఉనికిని వెంటనే గ్రహించగలిగాడు. ఆమె చివరి కోరికను తీర్చడానికి తన కమండలు నుండి కొంత పవిత్ర జలాన్ని ఆమెపై చల్లాడు. ఈ చర్య ఆమెకు మోక్షం లేదా జనన మరణాల చక్రం నుండి విముక్తిని ఇచ్చింది మరియు శ్రీ రాఘవేంద్ర స్వామికి జీవితాంతం అంకిత భావంతో మరియు నిస్వార్థంగా సేవ చేసినందుకు ఆమె బహుమతిగా పరిగణించబడింది. శ్రీ సుధీంద్ర తీర్థ స్వామీజీ శ్రీ రాఘవేంద్ర స్వామికి పీఠాన్ని అప్పగించిన తర్వాత ఆయన గురువు శ్రీ సుధీంద్ర తీర్థ స్వామీజీ తన స్వర్గపు నివాసానికి బయలుదేరారు. శ్రీ రాఘవేంద్ర స్వామి వ్యక్తిగత పర్యవేక్షణలో హంపి సమీపంలోని అనేగుండిలో ఆయన బృందావనం నిర్మించబడింది. శ్రీ సుధీంద్ర తీర్థ స్వామి బృందావనం ఆ ప్రదేశంలో తొమ్మిదవ బృందావనం. ఈ ప్రాంతానికి నవ బృందావనం అనే ప్రసిద్ధి పేరును సంపాదించపెట్టింది. ఇది మాధ్వులకు అత్యంత పవిత్రమైన తీర్థయాత్రా కేంద్రం. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతిగా ఆరోహణ కావడానికి చాలా కాలం ముందే శ్రీ యాదవేంద్ర తీర్థకు శ్రీ సుధీంద్ర తీర్థ స్వామీజీ సన్యాసమిచ్చారు. దక్షిణ భారతదేశం అంతటా తన తీర్థయాత్ర నుండి తంజావూరుకు తిరిగి వచ్చినప్పుడు శ్రీ రాఘవేంద్ర స్వామి ఆయనను మఠం పీఠాధిపతిగా చేసి శ్రీ మూలరాముడి విగ్రహాలను ఆయనకు సమర్పించారు. అయితే శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి మఠం ప్రతిష్ఠ చేస్తున్న భక్తి మరియు ఆధ్యాత్మిక పరాక్రమాన్ని చూసిన శ్రీ యాదవేంద్ర తీర్థ ఆ ప్రతిపాదనను తిరస్కరించి తన తీర్థయాత్రను కొనసాగించారు. ఆ విధంగా శ్రీ రాఘవేంద్ర స్వామి కుంభకోణం నుండి ద్వైత వేదాంతాన్ని సుసంపన్నం చేస్తూనే ఉన్నారు. అక్కడ అనేక మంది శిష్యులు మఠంలో చేరారు. ఇక కుంభకోణం కరువు. శ్రీ రాఘవేంద్ర స్వామి కుంభకోణంలో ఉన్న సమయంలో తంజావూరు జిల్లా మొత్తం పన్నెండు సంవత్సరాల పాటు తీవ్రమైన కరువు ప్రభావంతో అల్లాడుతోంది. తంజావూరు నాయక పాలకుడు సేవప్ప నాయక్.